మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి భద్రతపై మాకు అనుమానం ఉంది ఒక మాజీ సీఎం పర్యటనకు తగిన సెక్యూరిటీ కల్పించడంలో రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం చెందింది దీనిపై కేంద్రానికి లేఖ రాశాము అని బొత్స సత్యనారాయణ అన్నారు రోజుల ఉపాధి వేతనాలు తక్షణమే చేయాలని డిమాండ్ ఏడు వందల కోట్ల రూపాయలు కూడా కూలీలకు విడుదల చేయని ప్రభుత్వం ఎలా పాలన చేస్తుంది ప్రజాస్వామ్యబద్ధంగా ప్రభుత్వం పాలన చేయకుంటే శ్రీలంక బెంగాల్లో జరిగిన ఉద్యమాలు చూశాం లేదంటే ఏపీలో కూడా అవే రిపీట్ అవుతాయి రాప్తాడు పర్యటన ఒకటే కాదు గుంటూరు మిర్చియాడ్ నంద్యాలలో మహానంది పర్యటనలో కూడా మాజీ సీఎం వైఎస్ జగన్కు భద్రత కల్పించడంలో ఈ ప్రభుత్వం వైఫల్యంగానే చెప్పుకోవచ్చు ఇప్పటికే కేంద్రానికి లేఖ రాశాము కేంద్ర హోంమంత్రి శేఖా పీఎం మోదీను మళ్లీ కోరతాం మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సరైన భద్రత కల్పించాలని డిమాండ్ చేస్తాం కృష్ణదేవరాయలు ఒక ఎంపీ స్థాయిలో ఉండి మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పట్టుకుని ప్రొఫెషనల్ కిల్లర్ మాట్లాడారు ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ నడిపే వ్యక్తి ఇలా సంస్కరహీనంగా మాట్లాడటం సరికాదు పరిపాలన గాలికి వదిలేసి మాజీ సీఎం ఇలా దూషణలకు దిగుతారా చోడవరం షుగర్ ఫ్యాక్టరీలో ఈ రోజు రేపట్లో షుగర్ క్రషింగ్ ఆగిపోతుంది డెబ్బై ఐదు రోజులయ్యింది వారికి వేతనాలు లేవు రైతన్న పేదలన్నా చంద్రబాబుకు అయిష్టత రైతుల ఆకలి కేకలు వినిపించడం లేదా పది అబద్ధాలు చెప్పి అధికారంలోకి వస్తే సరిపోతుందని అనుకుంటే సరికాదు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి రక్షణ కల్పించాలని కోరుతున్నాం పోలీసు ప్రభుత్వ యంత్రాంగం నిర్లక్ష్యంగా ఓ దురుద్దేశంతో మరి ఆ భద్రతా వైఫల్యం చేయడం అనేది చాలా శోచనీయం మనం చూసాం సాక్షాత్తు ఆ ప్రాంతంలో ఉన్న పోలీస్ అధికారులు అంటే అది పదకొండు వందల మందిని మేము వచ్చి సెక్యూరిటీకి కేటాయింపు చేసామంటారు మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రధాని గారి అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను ఆ విజువల్స్ చూడండి ఎక్కడ చూడండి అక్కడ పదకొండు వందల మంది పోలీసులు కనీసం నూట పది మంది అయినా కనిపి ఉన్నారా చూడండి కనిపిస్తున్నారా చూడండి రే ఎందుకు ఈ ప్రభుత్వానికి అంత అక్రోషం ప్రజాస్వామ్యంలోనూ ఎన్నుకోబడిన ప్రభుత్వాలు చట్టబద్ధంగా చట్ట చట్ట చట్టబద్ధంగా ఎవరికి స్థాయిలో వారికి పోలసిన రక్షణ కల్పిస్తూ పరిపాలన చేయవలసిన ఉన్నాయి ఆవశ్యకత ఉంది కానీ ఇవాళ అలా జరగట్లే ఇక్కడ తిరిగి మళ్ళీ ఎదురు దాడి ఎదురు కేసులు అక్కడ రామగిరి మండలంలో మా మాజీ శాసనసభ్యుడు ప్రకాష్ మీద ఆ జిల్లా అధ్యక్షురాల మీద కేసు పెట్టారు వైఫల్యం వచ్చి వీరిది కేసు వచ్చి వాళ్ళది సాక్షాత్తు నిన్న రోజున పోలీస్ వారే వాళ్ళ తాజాగా మైకులు ఇచ్చి సార్ మీకు కార్యకర్తలు చెప్పండి సార్ మా మైకుల చెప్పి చెప్పిన నేపథ్యం పోలీసు చెప్పిన రీతిగా అలాంటి ప్రభుత్వం తీరు ఈ ప్రభుత్వం చేస్తున్న అరాచకాలని వాళ్ళు చేస్తున్న దౌర్జన్యాలకి ఆ ప్రాంతంలో ప్రజలతో ప్రజలతో కడుపు మండి ఈ ప్రభుత్వంతో దృశ్యాలను ఎదుర్కోవడానికి మరి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే వాళ్ళందరూ ఆయనకి సాదర స్వాగతం చెప్తే కళ్ళు కొట్టి ఇలాంటి కార్యక్రమాలు చేయడం ఏమైనా ఎవరైనా ఆ కేసు పెడతారా అండి అంటే వైఫల్యాన్ని కప్పుచ్చుకోవడానికి వచ్చి తిరిగి నాకు నాయకమే పెడతారా నాకు ఇప్పుడు టీవీలో చూశారు ప్రకాష్ రెడ్డి గారంట ఆ చుట్టూ బారికాడ చూసి సరిగ్గా కట్టలేదంట వైపు కట్టలేదన్నప్పుడు మీరు ఇన్ఫార్మ్ చేయాలి కదా ఇక్కడ సెక్యూరిటీ ఇక్కడ గట్టిగా మీ మీ పార్టీ కార్యకర్తలు తెలియదు మరి దయచేసి మీ హెలికాప్టర్ ల్యాండ్ అవ్వడానికి వీలు లేదని చెప్పాలి కదా ఎవరు తప్పండి ఇది ప్రకాష్ రెడ్డి గారు తప్పు ఏంటిది ఎక్కడే పోతుంది ప్రభుత్వం ఈ పరిపాలన ఎప్పుడు ఒకరిలాగా ఉండదు ఉదయం ఉద్యమే రాత్రి వస్తుంది రాత్రి వెళ్తే ఉదయం వస్తుంది ప్రజాస్వామ్యంలో ప్రతి ఐదు సంవత్సరాలు ఎన్నికలు జరుగుతుంటాయి కానీ ఎన్నిక పడిన పాలకులు ప్రజాస్వామ్యం బద్ధంగా పరిపాలన చేయాలి చట్టాన్ని చెత్త తీసుకోవాల్సిన తీసుకుంటే చూస్తూ ఊరుకోదు చట్టాలు ఊరుకోవు ప్రజలు వచ్చి తిరగబడతారు ప్రజ విప్లవం వస్తుంది దయచేసి అలాంటి పరిస్థితులు రాష్ట్రం తాగొద్దని కోరుతున్నాను చూసాం మనం ఆ పక్కనున్న శ్రీలంకలో జరిగిన ఉద్యమాన్ని చూసాం ఆ పక్కన ఉన్న బెంగాల్లో జరిగిన ఉద్యమాలు చూసాం ఏ ఒక్కరు కూడా చూస్తూ అది తప్పుది మంది బటిష్ట పటిష్టమైన ప్రజాస్వామ్య వ్యవస్థ ఆ బద్ధంగా వెళ్ళాలి వ్యవస్థ వచ్చి మనం చిన్న చేయడానికి వీలు లేదు ఎవరికి ఎవరికి హక్కు లేదు ఇవాళ కాదు రామగిరి కాదు అంతకుముందు నంగా మహానంది అక్కడ అంతకుముందు గుంటూరు మిచ్చాడికి వెళ్ళారు అక్కడ ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ పైపెచ్చు హెలికాప్టర్కి వచ్చి హెలికాప్టర్ ఏ విధంగా ఎగిరింది అని అడుగుతున్నారు పైకి లేచింది అని అడుగుతున్నారు ఓకే ఏపీ విఏపి వెళ్తున్న హెలికాప్టర్ కానీ చిన్న లోపం జరిగితే అది వేపీని కాకుండా తీసుకు వెళ్ళి ఆ కార్యక్రమం చేసుకుంటారు ఎందుకంటే ఏమైనా ఒక ఆకస్పత్రికి ఏమైనా జరుగుతుందా అని అనే భయంతో అమ్మ ఎంగితి కానీ లేదా చాడు మాట్లాడుతున్న నాయకులు కానీ పత్రికలు రాస్తున్న పత్రికలు కానీ ఏంటిది ఏ ఒక్కరికి కూడా ఇలాంటి పరిస్థితులు ఎలాంటివి రాకూడదని కోరుకుంటున్నాం ఇలాంటి సంఘటన తీవ్రంగా ఖండిస్తున్నాం జగన్మోహన్ రెడ్డి అందుకే ఈ ఈ